మాజీ మంత్రి శిద్దా రాఘవరావు ఇంట్లో దోపిడీకి విఫల యత్నం చేసి పరారైన వారి తిరిగి ఆయన ఇంట్లో బెదిరింపు లెటర్ వేసి సోమవారం పోలీసులకు దొరికిపోయారు. గత నెల 26 రాత్రి ఇరువురు ఆగంతకులు కత్తులతో ఒంగోలులోని లాయర్పేటలో గల సిద్ధా ఇంట్లోకి గోడ దూకి ప్రవేశించారు. వాచ్మెన్పై కత్తితో దాడికి యత్నం చేశారు. ఎస్పీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించి ఎస్పీ గరుడ్ సుమిత్ సునీల్ వివరాలు వెల్లడించారు. 10 రోజుల తర్వాత బైక్పై ఓ యువకుడు సిద్ధా ఇంటికి సోమవారం ఉదయం 10 గంటలకు వచ్చి బెదిరింపు లెటర్ను ఇంట్లో విసిరేసి పరారయ్యాడని ఎస్పీ తెలిపారు. ఆ లెటర్లో మీ ఇంటి బాత్రూంలో బాంబులు పెట్టాం, అవి పేల్చివేస్తాం, అంతేకాదు మేము 15 మంది బ్యాచ్ ఉన్నాం, మీ కుటుంబాన్ని అంతం చేయాలనుకున్నాం, అయితే నాకు మధ్యాహ్నంలోపు పోలీసులకు చెప్పకుండా 7 కోట్ల రూపాయల నగదు పంపించమని రాశారు. దీంతో అప్రమత్తమైన పోలీసులు ఆగంతకుల కోసం గాలింపు చేపట్టారు. దీంతో అప్రమత్తమైన పోలీసులు ఆగంతకుల కోసం గాలింపు చేపట్టారు. దీంతో పోలీసులు 10 బృందాలుగా ఏర్పడి దర్యాప్తు ప్రారంభించారు. బైక్ ఎటు నుండి ఎటు వెళ్ళింది అనే కోణంలో సీసీ ఫుటేజీ ఆధారంగా వెతుకులాట ప్రారంభించి 6 గంటల్లో నిందితులను పోలీసులు పట్టుకున్నారు. శిద్దా రాఘవరావు ఇంట్లో దోపిడీకి యత్నించి బెదిరింపు లేఖ వేసిన ముగ్గురిని అదుపులోకి తీసుకున్నామన్నారు. ఈ సందర్భంగా ASP Sridharrao, DSP Kishore Babu, CI M Lakshman, CCS సిఐలు విజయకృష్ణ, మాతంగి శ్రీనివాసరావు, SI Kishore బాబులను ఎస్పీ అభినందించారు.
7 తేదీలో నైట్ ఒంగోలులో ఉన్న శిద్దా రాఘవరావు గారి ఇంట్లోనే నైట్ టైం ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి అక్కడ ఉన్న వాచ్మన్ మీద దాడి చేయడం జరిగింది. కానీ ఎవరికి ఏం గాయాలు తగలలేదు. అక్కడ ఉన్న పోలీస్ ప్రొటెక్షన్కి పిఎస్ఓ ఉన్నారు, ఆయన వల్ల ఆ వాచ్మన్ని సేవ్ చేయడం జరిగింది. దాని తర్వాత మేము స్పెషల్ టీమ్స్లు పెట్టి ఆ ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తుల కోసం వెతకడం జరుగుతుంది. అదే సమయంలో ఈరోజు మార్నింగ్ దాదాపు 10 గంటల సమయంలో ఒక మళ్ళీ గుర్తు తెలియని వ్యక్తి బండి మీద వచ్చి శిద్దా రాఘవరావు గారి ఇంటి ముందు ఒక లెటర్ విసరడం జరిగింది. ఆ లెటర్లో కంటెంట్ చూస్తే అందులో ఒక ఎక్స్టార్షన్ లెటర్గా, థ్రెటనింగ్ లెటర్గా 7 కోట్లు రూపాయానికి డిమాండ్ చేశారు. సో ఇమీడియట్గా ఈ ఇన్సిడెంట్స్ చూస్తే additional SP crimes Sridhar, SDPO Ongole గారు ఆధ్వర్యంలో 10 స్పెషల్ టీంలు పెట్టుకోవడం జరిగింది. సో ఇమీడియట్గా 6 గంటల లోపల ఆ అన్ని టీంలు కలిపి ఈ 7 కోట్ల రూపాయలకి ఎక్స్టార్షన్ లెటర్ ఎవరు విసిరేశారు, దాంతోపాటు 27 తేదీకి ఎవరు ఆ ఇంటి లోపల దూకి వాచ్మన్ మీద అటాక్ చేశారు, ఆ ఇద్దరు పర్సన్స్కి గుర్తు చేసి వాళ్ళని అదుపులో తీసుకోవడం జరిగింది. ఇప్పుడు వాళ్ళకి వయసు చూస్తే వాళ్ళు ఇద్దరు కూడా మైనర్స్. ఆ ఇద్దరికి కూడా ఎవరు ప్రోత్సహించారు, ఎవరు ప్లానింగ్ చేశారు, అలాంటి వాళ్ళు మూడవ వ్యక్తి కూడా మైనర్. సో ఈ ముగ్గురు జువెనైల్ ఉండడం వల్ల వాళ్ళకి పేర్లు మేము ప్రెస్ ముందు ఇవ్వలేము. కానీ ఆ ముగ్గురికి కూడా చట్టపరమైన నెక్స్ట్ కోర్స్ ఆఫ్ యాక్షన్ మేము తీసుకుంటాం. ఇంకా ఒకటి ఇన్వెస్టిగేషన్లో ఏం తేలిందంటే ఆ ముగ్గురు జువెనైల్స్ శ్రీ చైతన్య కాలేజ్లో ఒంగోలులో 10వ తేదీలో చదువుతున్నారు. ఆ 10వ తేదీలో చదువుతున్న ముగ్గురు ఇలాంటి ప్లాన్లు వేసుకున్నారు, ఇలాంటి చర్యలు తీసుకున్నారు. సో యాజ్ అ జిల్లా ఎస్పీగా ఆల్ పేరెంట్స్కి కూడా చెప్పడం జరుగుతుంది, అందరూ మీ పిల్లలకి కరెక్ట్గా చూసుకోండి. దాని తర్వాత వాళ్ళు ఎటువంటి ఏమేం సంగతిలో ఉన్నారు, ఏమేం కార్యకలాపాలు చేస్తూ ఉంటారు, వాళ్ళ మీద కూడా వాచ్ పెట్టండి. ఎస్పెషల్లీ టీచర్స్, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్. ఎక్స్టార్షన్కి ఏం అటెంప్ట్ లెటర్ వచ్చింది, దానికి వెంటనే 10 స్పెషల్ టీంలు పెట్టి 6 గంటల లోపు వాళ్ళు ఎవరు కారణంగా ఉన్నారు వాళ్ళని గుర్తు చేసి వాళ్ళ మీద కూడా చట్టపరమైన చర్య తీసుకోవడం జరుగుతుంది.
ఈ దర్యాప్తులో ప్రోయాక్టివ్ రోల్ ప్లే చేసిన మన సిసిఎస్ సిఐలు కానీ, ఒంగోలు డిఎస్పి గారు కానీ, Ongole 2 towns, Ongole 1 town CI గారు కానీ, తర్వాత మన ప్రకాశం జిల్లా ఎస్పీ గారు కానీ ఇది ఒక ఛాలెంజ్గా తీసుకుని, ఎందుకంటే ఒక పబ్లిక్ రిప్రజెంటేటివ్స్కి మనం సెక్యూరిటీ ఇవ్వలేకపోతే, ఒక పబ్లిక్ రిప్రజెంటేటివ్ సెక్యూరిటీ అంత వల్నరబుల్ అయితే సామాన్య ప్రజలకు మనం ఎటువంటి సిగ్నల్ మనం పంపిస్తాం ప్రకాశం జిల్లా పోలీస్ తరఫున అని ఒక ఛాలెంజ్గా తీసుకొని మనం ఈరోజు కేసు డిటెక్ట్ చేయడం జరిగింది. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ప్రకాశం జిల్లా పోలీసు సామాన్య ప్రజల భద్రతకి ఎప్పుడు అందుబాటులో ఉంటుంది. ఏదైనా 100 డైల్ 100 ఉంది, 112 ఉంది, తర్వాత రకరకాల మాధ్యమాలు ఉన్నాయి, తర్వాత పోలీస్ స్టేషన్ నెంబర్స్ కూడా అన్ని డిస్ప్లేలో ఉన్నాయి. ఎప్పుడు ఏది వచ్చినా మీరు మాకు చేయొచ్చు. చేస్తే ఇమీడియట్గా మేము రెస్పాన్స్. గతంలో మీరు చూసారు, పెద్ద పెద్ద అఫెన్సెస్ మేము 24 గంటలు ఛేదించిన చరిత్ర ప్రకాశం జిల్లా పోలీసుకు ఉంది.
అటువంటి చరిత్రని మేము పునరావృతం చేసుకుంటూ అటువంటి మంచి పేరుని మేము నిలబెట్టుకుంటూ ప్రకాశం జిల్లా ఎస్పీ గారి అధ్యక్షతన మేము అదే కంటిన్యూ చేస్తామని మీ అందరికీ మనవి చేసుకుంటూ, ఏదైనా మీ ప్రెస్ వాళ్ళ తరపున కానీ సామాన్య ప్రజల తరపున కానీ ఎటువంటి సమస్య వచ్చినా, ఎటువంటి గ్రీవెన్స్ వచ్చినా మీరు మాకు ఇమీడియట్గా తెలియజేస్తే we'll immediately come to your.